పోరాట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి మనం ఎంత ఘాటుగా ధీటుగా దీన్ని విజయవంతం చేస్తామో ఆ ఫలితం మనకి భవిష్యత్తులో కనపడుతుంది. కాబట్టి మనం చాలా క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవాలి. మరికొద్ది సేపట్లోనే మన FAPTO ధర్నాని మరి FAPTO chairman Shri MTV Subbarao గారు, FAPTO secretary general Shri PVS Ramarao Dorababu గారు ఆధ్వర్యంలో మనమందరం కూడా దీన్ని నిర్వహించుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఎవరికి వారు మీకు కేటాయించినటువంటి సీట్లలో ఆశీనులు అయినట్లయితే చాలా క్రమశిక్షణతోటి ధర్నా శిబిరాన్ని కూడా మనం ప్రారంభించుకోవాలి. కాబట్టి FAPTO ధర్నా శిబిరాన్ని మనం ప్రారంభించుకుని కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్దాం. ఎంత ఎండైనా, వానైనా, తుఫానులైనా, సునామీలైనా సరే మనం తట్టుకుని నిలబడగలిగినటువంటి ఏకైక వర్గం ఏదైనా ఉందంటే అది ఉపాధ్యాయ వర్గం అని మనందరికీ తెలుసు. కాబట్టి మరో PRTS ఉద్యమానికి ఇది నాంది కావాలి. ఆ నాంది మన తూర్పు మన కోనసీమ జిల్లాలోని అమలాపురం నుంచే ప్రారంభమవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మిత్రులారా మరికొద్ది సేపట్లోనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామని చెప్పి తెలియజేస్తూ, మరి సార్ వాళ్ళందరికీ కూడా కుర్చీలు మనకి ఉన్నటువంటి
కావాల్సింది మాత్రం ఎక్కడ చిన్న చేసేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన సంఘీభావంగా మనలో భాగస్వాములు ఎంఈఓ కూడా విచ్చేస్తున్నారు. వారందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఈఓ మిత్రులందరినీ, ఫైనల్లీ ఎంఈఓ శ్రీనివాస్ గారు వచ్చారు. రండి సార్, రండి. ఇంకా మంగళవారం అదే మంగళవారం ఎంఈఓ గారు రండి సార్, రండి రండి. Okay sir.
ఎంఈఓలు అందరూ అయిపోయినారు. ఎంఈఓ అందరు ఎంఈఓలకి స్వాగతం సార్. పేరు పేరున ఎంఈఓలు ఎవరు వచ్చినా వారిని ముందుకు రావచ్చు కోరుతున్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మనకి ఉన్నటువంటి బాధ అన్ని. అదే అలాగే హెడ్ మాస్టర్ అసోసియేషన్ నుంచి ధర్మరాజు గారు కూడా వచ్చారు, వారు కూడా ఉంది వేదిక మీద రండి సార్. ధర్మరాజు గారు వాళ్ళ నాన్నగారు కూడా FAPTO, వాళ్ళ నాన్నగారు కూడా FAPTO చైర్మన్ గా పనిచేశారు. వారి కుమారుడు ధర్మరాజు గారు మన చైర్మన్ గారికి హెచ్ఎం గా పనిచేస్తున్నారు. వారికి స్వాగతం తెలియజేసుకుంటూ ఈ విధంగా మనం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచకపోతే కనుక ఇంకా మనకి సహనం నశించి ఇవాళ ధర్నా పిలిపించడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు జేఏసీ పక్షాన్ని కూడా ఒక కార్యాచరణ భవిష్యత్తులో ఉంటది. ఇక అందరూ ఉద్యమాలకు వెళ్ళడం ద్వారానే మన సమస్యలు పరిష్కరించుకోవాలి. ఏ ప్రభుత్వం కూడా ఆయాచితంగా మనకి తెచ్చే సందర్భం పరిస్థితి లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమం ఈ అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య, వర్ధిల్లాలి ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య, వర్ధిల్లాలి ఉపాధ్యాయ సంఘ.
సమస్యలు సాధించే వరకు ఈ పోరాటం, సమస్యలు సాధించే వరకు ఈ పోరాటం.
సమక్ష సాగిద్దాం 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 సాగిద్దాం.
ప్రభుత్వం వెంటనే ఉపాధ్యాయులకి జీతాలు వెంటనే చెల్లించాలి.
ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి
బదిలైన ఉపాధ్యాయులకు వెంటనే జీతాలు చెల్లించాలి.
ఇవ్వాలి.
జిందాబాద్ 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 జిందాబాద్. సరే, దొరబాబు గారికి ధన్యవాదాలు. మన నెక్స్ట్ మన FAPTO ట్రెజరర్ రామచంద్రరావు గారు వస్తున్నారు. ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. రామచంద్రరావు గారు, ఎంఈఓలు దయచేసి అంటే ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. వారు ఎవరైనా ఉంటే ఫ్రెండ్గా రావాల్సిందిగా కోరుతున్నాం. వారు వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. జయగంగవరం అలాగే కపిలేశ్వరపురం ఎంఈఓలు అందరికీ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు. ఓకే.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ, ఉపాధ్యాయ సోదరులందరికీ కూడా విద్యాభివందనాలు. అలాగే వేదిక మీద ఉన్న వివిధ సంఘాల బాధ్యులందరికీ కూడా పేరు పేరున వారందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇవాళ మనం ఇక్కడ ఇవాళ స్కూల్ ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కటిగా అణిచివేస్తూ హక్కుల్ని తీసేస్తూ కొత్త హక్కులు రాకపోగా ఉన్న హక్కులు కూడా ఊడదీసి మొత్తం మీద ఉపాధ్యాయుల ఉద్యమాన్ని, ఉద్యోగుల ఉద్యమాన్ని గత ప్రభుత్వం హేళన చేసింది. ఏమాత్రం అసలు ఉద్యమం అంటేనే దీన్ని అసలు ఏమాత్రం పట్టించుకోకుండా హేళన నవ్వుకున్నారు ఉద్యమాన్ని చూసి. మరి ఆనాడు చేసినటువంటి ఉద్యమాలు ఇప్పటి వరకు కొనసాగుతున్నాయి. మరి ఆనాటి ప్రభుత్వాన్ని ఏం చేశారో, మరి నియంతగా వ్యవహరించిన ఆనాటి ప్రభుత్వాన్ని మనం ఏం చేసామో, ప్రజలు ఏం చేశారు అనేది మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, ఈనాటి ప్రభుత్వం కూడా అనేక హామీలు మనకి ఇచ్చాయి. గత ప్రభుత్వం చేయలేని పనులన్నీ కూడా మేము మీకు చేస్తాం, అంతగా మించి మా ప్రభుత్వంలో మీకు మంచి జరుగుతుందని మళ్ళీ మనతో నమ్మబలికి మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఉపాధ్యాయులు కావచ్చు, మిగతా ప్రజానికం కావచ్చు, అందరూ కూడా గత ప్రభుత్వాన్ని దించి మళ్ళీ కొత్త ప్రభుత్వాన్ని మరి ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వంలో జరుగుతున్నది ఏంటి? ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజల్ని సంతృప్తికరంగా పరిపాలన చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం మరి ఉద్యోగుల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తా ఉందనేది మనందరికీ తెలుసు. ఇంకా మరి సుమారుగా సంవత్సరం దాటిపోయింది. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇచ్చిన ప్రతిదీ మనం ఏం చేయాలో చెప్పారు. ఇప్పుడు కొత్తగా చాలా రకాల విధానాలు ముందుకు వచ్చినాయి. ఎందుకంటే టీచర్లు ఏదో సరిగ్గా పనిచేయరు.
పాఠశాలలో మనం వెళ్ళినందుకు ఈ రోజున 2 నెలల జీతం రాకోకుండా చేసిందంటే దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఉంది. మొన్న జూన్ 25వ తారీఖుకి మన దేశంలో ఎమర్జెన్సీ వచ్చి 50 సంవత్సరాలు అయింది. అప్పుడు ప్రకటిత ఎమర్జెన్సీ 2 నెలల జీతం లేకుండా ఉందంటే ఇప్పుడు ఏ ప్రకటిత ఉన్నాడు? ఈ దేశంలో బీజేపీ గవర్నమెంట్ పేరున మార్పు తప్ప, ఉమ్మడి కూటమి తప్ప పైన ఏ ప్రభుత్వం ఉందో ఆ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వ విధానాలు ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నాయి. ఇది గమనించాల. ప్రభుత్వం మారింది తప్ప విధానాలు మారలా. మనం గతంలోని చెప్పాం, ఈ దుర్మార్గమైనటువంటి వైసీపీ ప్రభుత్వం.
కృషి చేస్తున్నారు. వీరు కష్టపడినటువంటి కష్టాన్ని మిగిలిన వారందరి అభివృద్ధికి ఉపయోగిస్తున్నారు అనేటువంటి విషయాన్ని వర్తక వ్యాపార వర్గాలందరూ గమనించాలని, మీ అందరి మద్దతు మాకు ప్రకటించాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఏమండి, ఈ క్రమంలో మనం ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా ఈ దమన నీతి అనేటువంటిది కొనసాగుతుంది. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది అనేటువంటి మనము మన ధోరణి అలాగుంది కనుక మన యొక్క ధోరణిని వారు సైకలాజికల్ గా బాగా స్టడీ చేసి, సో ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఏమి లేకపోయినా మనం ఇలాగే ఉంటామనేటువంటి సంగతి మనకు అర్థం అవ్వట్లేదు, కానీ వారికి మాత్రం పూర్తిగా అర్థమైంది. పాలకులందరికీ బాగా అర్థమైంది. నేను సో ఈ వేదిక మీద నుంచి ముఖ్యంగా రిప్రజెంట్ చేయదలుచుకున్న విషయం ఏంటంటే, ప్రధానోపాధ్యాయ సంఘం తరపు నుంచి, అంటే క్లాస్ 4 గజెటెడ్ ఎంప్లాయీస్ యూనియన్, అంటే ఇందులో ప్రధాన ఉపాధ్యాయులు అలాగే ఎంఈఓలందరూ వారందరి తరపు నుంచి మీ అందరికీ విన్నవించేది ఏంటంటే, వివిధ రకాల ప్రతినిధులు ఉన్నారు కాబట్టి వారంతా వారి యొక్క సమస్యలను తీసుకువస్తారు. ఈ రోజు జరుగుతున్నటువంటి క్రమం చూస్తే, సో ఇందాక మన దొరబాబు గారు 505, 535, 1997 నవంబరు 15వ తారీఖున తీసుకువచ్చినటువంటి జీవోల ఫలితంగా సో మనకి మున్సిపల్ అలాగే పంచాయతీరాజ్లో అలాగే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ లో ఉన్న అందరినీ కూడా ఏకీకృత సర్వీస్ రూల్స్ ని మేము ప్రొజెక్ట్ చేస్తామన్నారు. ఆ రోజుల్లో.